jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం స్నానం గురించి, అట్లాగే దీపదానం గురించి, వనభోజనాలు ఉసిరికి చెట్టు కింద చేయటం, సాలగ్రామ దానం చేయటం, వ్రత నిష్టలు, నియమ నిబంధనలు అన్నీ కూడా తెలుసుకున్నారు. ఇది వశిష్ఠుల వారు జనక మహారాజు గారికి చెప్పినటువంటిది. మరి 9వ అధ్యాయము ఈరోజు కార్తీక మాసంలో పారాయణం చేసుకుందాము. గత అధ్యాయంలో అజామీలుడు అన్నటువంటి బ్రాహ్మణుడు ఎంత నీచ నికృష్టమైనటువంటి కార్యక్రమాలు చేశాడు, వర్ణ సంకరం చేస్తూ చేయరానటువంటి వావి వరుసలు లేకుండా కామంలో తేలినటువంటి వాడు, అట్లాంటి వాడు కూడా తరించాడు. ఏ విధంగా తరించాడు? నారాయణ అన్నటువంటి ఒక నామాన్ని పలికి తన తెలియక అందులో ఇంత మోక్షం వస్తుంది, ఈ విధంగా జరుగుతుంది అన్నటువంటిది తెలియదు. వైకుంఠానికి తీసుకుపోతారు విష్ణుదూతలు వచ్చి అన్నటువంటిది తెలియదు. కుమారుని మీద ప్రేమతో నారాయణ అనేటటువంటి పేరు కుమారుడికి పెట్టుకున్నాడు. ఆ ప్రేమతో నారాయణ అంటేనే వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు. అయితే ఈరోజు 9వ అధ్యాయం విష్ణు పార్షద యమదూతల సంవాదం వివాదం. మరి వాళ్ళు విష్ణుదూతలు తీసుకెళ్తుంటే యమదూతలు అడుగుతారు, ఏమిటి ఇలా తీసుకుపోతున్నారు మీరు, ఎలా తీసుకుపోతున్నారు, ఈయన చాలా పాపాలు చేశాడు కదా అని అంటే, అప్పుడు విష్ణుదూతలు అంటారు, యమదూతలారా మేము విష్ణుదూతలము, వైకుంఠం నుంచి వచ్చాము. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములకైతే తీసుకొని రమ్మని మిమ్మల్ని ఇక్కడికి పంపించాడు అని అడిగితే వాళ్ళు, అందుకు వీళ్ళు ఏం చెప్తారు, విష్ణుదూతలారా మానవుడు చేసేటటువంటి పాపపుణ్యాలను ఎవరు పరిగణిస్తారు? ప్రతిరోజు వచ్చి సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనంజయాది వాయువులు, రాత్రింబవళ్ళు, సంధ్యాకాలము సాక్షులుగా ఉండి ప్రతిదినము మా ప్రభువు వద్దకు వచ్చి ఈ విధంగా చెప్తారు. ఆ వారి కార్యకలాపాలు వారు చేస్తున్నటువంటివన్నీ కూడా అప్పుడు చిత్రగుప్తుని చిట్టాలో అవి లిఖింపబడతాయి. వేదాలలో ఉన్నటువంటి సారాంశాన్ని, అందులో ఉన్నటువంటి వ్రతాలు కృత్యాలు ఏ విధంగా చేయాలి అన్నటువంటి వాటిని నిందించేటటువంటి వారు, ఆ వేదాలను నిందించేవాళ్ళు, గోహత్యను చేసేటటువంటి వాళ్ళు, బ్రాహ్మహత్య, ఇట్లాంటి పాపాలు చేసినటువంటి వాళ్ళు, పరస్త్రీలను కామించేటటువంటి వాళ్ళు, పరాన్నాన్ని ఇష్టపడేటటువంటి భుజించేటటువంటి వారు, ఆ తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించేటటువంటి వారు, జీవహింస చేయవారును కూడా, అలాగే దొంగ పద్దులతో వడ్డీ, చక్రవడ్డీ, బారు వడ్డీలు వేసి ఈ ప్రజలను పీడించేటటువంటి వాళ్ళు, ఇతర ఆస్తులను స్వాహా చేసేటటువంటి వారు, శిశుహత్య చేసేటటువంటి వారు, శరణన్నటువంటి వారిని కూడా వదలకుండా వారిని బాధించేటటువంటి వారు, చేసిన మేలు మరిచినటువంటి వాళ్ళు ఉన్నారు కదా, కృతజ్ఞహీనులు. ఇట్లాగా పెండ్లిళ్ళు శుభకార్యాలు జరిగినప్పుడు వాటికి అడ్డంకు చేసేటటువంటి వారు, పెళ్లి కార్యక్రమాలు చెడగొట్టే వాళ్ళు ఇప్పుడు నేటి ప్రపంచంలో అనేక మంది ఉన్నారు. చెడగొట్టేటటువంటి వాళ్ళు, అధర్మ ప్రవర్తన, అట్లాగే కుల వృత్తిని నిందించేటటువంటి వాళ్ళు. వారు ఒక కులంలో పుట్టారు, ఆ వృత్తి దైవంతో సమానం, మరి ఆ వృత్తిని విస్మరించేస్తారు. అట్లాంటి వాళ్ళు కూడా పాపాత్ములు. ఇట్లాంటి వారిని మా యమధర్మరాజు గారు తీసుకురమ్మని ఇక్కడికి మమ్మల్ని పంపించారు. ఇన్ని పాపాలు చేశాడు, మరణ సమయం ఉంది, మేము వచ్చి ఇక్కడ తీసుకువెళ్ళటానికి వచ్చాము అని అంటే, అయ్యో మీరెంత అవివేకులయ్యా, మీకు ధర్మ సూక్ష్మాలు తెలిసేటట్టు లేవు. అసలు జపదాన ధర్మాలు చేసేటటువంటి వాళ్ళు అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయువారును కూడా అనాథ ప్రేత సంస్కారములు చేసేటటువంటి వారు, తులసి వనమును పెంచేటటువంటి వారు, తటాకములు, చెరువులు, అట్లా బావులు తవ్వించేటటువంటి వారు, శివకేశవులను పూజించేటటువంటి వారు, సదా హరినామ స్మరణ చేసేటటువంటి వారు, మరణ సమయంలో నారాయణ నారాయణ అన్నటువంటి పదాన్ని తెలిసి కానీ తెలియక కానీ పలికితే వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు. అట్లాగే శివ శివ అన్న పదాన్ని పలికిన వారికి శివలోక ప్రాప్తి, కైలాస ప్రాప్తి కలుగుతుంది. వారి పాపాలన్నీ అక్కడి వరకు ఉన్నటువంటి పాపాలు హరించిపోతాయి, మిగులు పుణ్యం కలుగుతుంది. వారు స్వర్గ ఇలా వైకుంఠానికో లేకపోతే శివలోకానికో వెళ్ళడం జరుగుతుంది అని చెప్పి తెలిసి కానీ తెలియక కానీ ఏ రూపంలో కానీ హరినామస్మరణ చెవిన పెడితే పడిన పుణ్యాత్ములు అవుతారు. కాబట్టి అజామీలుడు ఎంత పాపాలు చేసినప్పటికీ కూడా ఆయనకి పుణ్యం కలిగి సకల పాపాలు హరించిపోయి ఆయన విష్ణు సాన్నిధ్యాన్ని పొందాడు అని ఈ విధంగా చెప్తారు. అజామీలుడు విష్ణుదూతల యమదూతల సంభాషణ విన్నాడు. అందుకే మేము ఇక్కడ తీసుకువెళ్ళడానికి వచ్చామయ్యా, అంతే తప్ప ఆ నారాయణ మంత్రంలో అట్లాంటి మహిమ ఉంది, అట్లాంటి మహత్యం ఉంది, మేము తీసుకువెళ్తున్నాము. మరణ సమయంలో ఆయన అది పలికాడు. ఆయన అబ్బాయినే పలికినా తెలిసి కానీ తెలియక కానీ పలికాడు కాబట్టి ఆయనకి ఆ విధమైనటువంటి సాన్నిధ్యం ఏర్పడుతుంది శ్రీ అని విష్ణుదూతలు చెప్తున్నారు, వైకుంఠ ప్రాప్తి కలిగిందని. అజామీలు అనుకుంటాడు, ఏమనుకుంటున్నాడంటే, ఏమిటి ఈ యమదూతలు విష్ణుదూతల సంవాదం వింటాడు. విని నేను ఇన్ని పాపాలు చేశాను, వర్ణ సంకరంతో చేయకూడనటువంటి పనులు చేశాను, వావి వరసలు లేకుండా కామం కోరికలు తీర్చుకున్నాను, నా కుమారుడి మీద ఉన్నటువంటి ప్రేమతో నారాయణ అన్నాను. నాకు నారాయణ మంత్రంలో నారాయణ నామాన్ని స్మరిస్తే ఇంతటి ఫలితం కలుగుతుందని నాకు తెలియదు. అయినప్పటికీ కూడా నా కుమారుడు తాలూకా ఆయన పైన ఉన్నటువంటి అభిమానము, ఆయన పైన ఉన్న వాత్సల్యముతోనే నేను మరణ సమయంలో నారాయణ అన్నటువంటి నామాన్ని పలికాను. అంత మాత్రం చేతే ఇంతటి ఫలితం వచ్చింది, నన్ను వైకుంఠానికి తీసుకుపోతున్నారు, నేను ఎంత అదృష్టవంతుణ్ణి అని పుష్పక విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. అప్పుడు జనక మహారాజు గారితో వశిష్ఠ వారు అంట, చూసావా రాజా, ఏ కొద్దిపాటి పుణ్యం చేసినా లేక తెలిసి కానీ తెలియక కానీ ఈ అజామిళుడు నారాయణ అని పలికాడు కదా, తన అబ్బాయి తాలూకా పేరుని అంటే ప్రేమతో, అబ్బాయిని ప్రేమతో పెంచారు, ప్రేమగా ఉన్నారు, వాత్సల్యంతో పలికాడు, తెలిసిగా తెలియకే పలికాడు, అయినప్పటికీ కూడా ఇంత ఫలితం కలిగింది. నారాయణ అన్నటువంటి మంత్రం, నామము అంత గొప్పది కాబట్టి శివనామం పలికినా అంత గొప్పదే. కనుక ఈ విధమైనటువంటి మోక్షం కలుగుతుంది అంత్యకాలం నందు చేస్తే అనేటటువంటిది జనక మహారాజు గారికి వశిష్ఠ వారు చెప్తారు. ఇది 9వ అధ్యాయము, యమదూతలు విష్ణుదూతలు సంవాదం సమాప్తం. జై srimannarayana. హరే కృష్ణ.